నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే సాధ్యమవుతుందని శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. రేణిగుంట మండలం ఎస్ఎన్పురం, గంగుంట, తూకివాకం పరిసర ప్రాంతాల్లో శనివారం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికి కార్యక్రమం మొదలెట్టారు. వర్షం సైతం లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్లి ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధి పనులను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. కాలనీ వాసులకు కాలనీ దారిని ఏర్పాటు చేయాలని, అర్హులైన పేదవాళ్లకు ఇళ్లు మంజూరు చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ఇప్పటికే రేణిగుంట మండలంలో కోట్లాది రూపాయలు వెచ్చించి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు పరుస్తున్నారని అన్నారు. ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు పథకాలను ప్రవేశపెట్టినందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ప్రతి గడపకు వెళ్లి వృద్ధులను, మహిళలను పలకరించి పింఛన్, రేషన్, తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాల అమలు గురించి ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాళహస్తిలో మరి తిరుగుతా ఉన్నాం. మరి ఇక్కడ పెన్షన్లకి 614 పెన్షన్లు ఇస్తున్నాం, 2,72,000 చిల్లర ఇస్తున్నాం. తల్లికి వందనం 595 మందికి పడుతుంది, 77,35,000 ఇస్తున్నాం. సీసీ రోడ్లు 1300 మీటర్లు చేసినాం, 15,50,000 రూపాయలు పెట్టేసినాం. తర్వాత లోన్స్ టు ఎస్హెచ్జి గ్రూప్స్ 6,67,00,000 ఇస్తున్నాం. తర్వాత సప్లై టు యానిమల్ ఫీడ్ ఒక 10 బ్యాగులు ఇచ్చినాం ఇప్పటికి. అది ఈ నెలలో 10 బ్యాగులు ఇప్పటివరకు 10 రోజులుగా అయింది కాబట్టి ఇచ్చాం. దాంట్లో 5,555 రూపాయలు ఇచ్చినాం. యూరియా ఫార్మర్స్కి 4,47,200 రూపాయలకు యూరియా ఇచ్చినాం. దాని తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ 133 కిట్స్ పిల్లలకి ఇవ్వడం జరిగింది. దీంతో మొత్తం కలిపి 6,80,34,250 రూపాయలు ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఇంతకుముందు మునిశేఖర్ రెడ్డి అని చెప్పి వైసీపీ సర్పంచ్, మీకు తెలుసు అతనికి ఏ పరిస్థితి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉనింది, ఏ ఫండ్స్ లేవు, ఏ డెవలప్మెంట్ లేదు. ఆయన మాత్రం బాగానే డెవలప్ అయ్యాడా అది. కాబట్టి సెల్ఫ్ డెవలప్మెంట్ తప్ప ప్రజల గురించి ఆలోచన చేసేది ఎటువంటి డెవలప్మెంట్ లేని దుస్థితిలో ఉండింది. ఈ రోజు మనం వచ్చిన తర్వాత ఇది డబ్బులు ఖర్చు పెట్టి చేసాం. దాని తర్వాత ఈ పంచాయత్ ఫండ్స్ కూడా ఇప్పుడు 3 కోట్లు అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇక్కడ కూడా డబ్బులు ఇస్తున్నాం, రోడ్స్ డెవలప్ చేస్తున్నాం, డ్రైన్స్ డెవలప్ చేస్తున్నాం. అట్నే దివాకర్ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్పెషల్లీ నెక్స్ట్ వచ్చే 2 ఇయర్స్ లోపల మొత్తం రేణిగుంటలో రూపురేఖలు మార్చబోతున్నాం. క్లోజ్డ్ డ్రైనేజ్ సిస్టమ్స్ కావచ్చు, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ roads, under ground system, plantation ఇవన్నీ తుడా నుంచి తీసుకొని ఇక్కడ అన్నీ కూడా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. అట్లనే ఇక్కడ తిరిగినప్పుడు నాకు ఎక్కువగా తల్లులు చెప్పేది పెన్షను ఇంకా హౌసింగ్ అని అడుగుతున్నారు. మిగతా అన్నీ తల్లి వందనం పడుతుంది, బ్రహ్మాండంగా హ్యాపీగా ఉన్నారు. దాని తర్వాత మీ పెన్షన్లు వచ్చే రోజు పెన్షన్ ఆల్రెడీ హ్యాపీగా ఉన్నారు. కంటిన్యూస్ ఫస్ట్ మంత్లో ఫస్ట్ డే, అది సండే అయితే నెక్స్ట్ ముందు సాటర్డే ఇచ్చేస్తాం. ఆ రకంగా బ్రహ్మాండంగా ఇస్తూ ఉన్నాను. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కానీ ఇక్కడ నేను గమనించింది ఏంటంటే హౌసింగ్ ఇక్కడ కావాలి. చాలామంది ఏంటంటే ఒక తండ్రి ఉంటాడు, ఇద్దరు పిల్లలు పుట్టారు, పెద్దోళ్ళు అయిపోయినారు, వాళ్ళకు కూడా ఇల్లులు కావాలిగా. సో ఇవన్నీ కూడా మేము ఆలోచించి నేను ఎంఆర్ఓ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. నిన్న కూడా తిరిగాను. ఎంఆర్ఓ గారు చెప్పింది ఒకటి, ఆదేశాలు ఇచ్చింది ఒకటి, డీకేటీ భూములు పక్కన దగ్గరలో ఏమంటే చూడమని చెప్పాను. 3 సెంట్ల భూములు ఎక్కడ, 3 సెంట్ల ఎక్కడ ఎవరైతే తల్లులు ఉన్నారో, ఎవరైతే పిల్లలు ఉన్నారో, అంటే పెద్దోళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అయి ఉన్నారో వాళ్ళకి తనీగా 3 సెంట్ల భూమి ఇద్దామని మేము ఫిక్స్ చేసాం. అట్లనే ఇంకోటి విషయం ఏంటంటే దాంట్లో పాటు హౌసింగ్ కూడా వచ్చే నెల రోజుల్లో తెరవబోతున్నారు, అవన్నీ కూడా ఇస్తాం. అట్నే ఇప్పుడే ట్రాన్స్ఫర్లు అయినాయి, కొత్త సెక్రటరీ కావచ్చు, కొత్త విఆర్ఓ కావచ్చు, కొత్త వాళ్ళందరూ వచ్చినారు, వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వచ్చే వారంలో మన అందరూ కూడా మీ దగ్గరికి వస్తారు, తిరుగుతారు, ఇంటింటికి వస్తారు. ఎందుకంటే నేను కొద్దిగా స్ట్రిక్ట్ ఇటు విషయాల్లో డేటా అంతా తీసుకొని ఇమీడియట్ దాన్ని ఎట్ట తేవాలి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాం. అట్లనే ఈరోజు పేదవాళ్ళ దగ్గర పోయినప్పుడు పాత గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఏంటమ్మా ఏం పరిస్థితి అంటే అసలు పాత గవర్నమెంట్ గురించి గుర్తు చేయొద్దు అంటున్నారు. కొత్త గవర్నమెంట్ ఉంది, బాగుంది, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇంతకుముందు అనేది ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 5 సంవత్సరాలు కనిపిస్తారని. మా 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 దేవుడు ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 2 సార్లు కనిపించాలి, మీరు పోయి సంవత్సరానికి 2 సార్లు ఇంటింటికి పోయి కనిపించాలి, అప్పుడే వాళ్ళ బాధలు అర్థమవుతాయి, మీరు అర్థం చేసుకుంటారు. లేకుండా ఇంట్లో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని పని చేస్తే కాదు అని చెప్పడం జరిగింది. అన్ని కాన్స్టిట్యున్సీస్లో లాగా మన ఇక్కడ శ్రీకాళహస్తిలో ఇప్పటికీ ఈ రోజుకి 2వ తేదీ స్టార్ట్ చేసాం. ఈరోజు 10 రోజులు పైన అయిపోయింది. ప్రతిరోజు ప్రతి గ్రామం తిరుగుతున్నాం. ఇక్కడ విశేషమైన ఏంటంటే నాతో పాటు ఉన్న గవర్నమెంట్ వ్యవస్థ అంతా కూడా తిరుగుతుంది, వాళ్ళకి అర్థమవుతుంది ఇష్యూస్. అట్నే మా లీడర్స్ ఉన్నారు, ఇక్కడ లీడర్స్కి అర్థమవుతుంది ఇష్యూ ఏదో. సో డెఫినెట్గా వచ్చే కాలంలో అన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసి వాళ్ళ చేతిలో పెడతామని తెలియజేసుకుంటాం.